తల్లిపాలు అమృతం లాంటివని, డబ్బా పాలతో జబ్బులు పాలవడమేనని గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్ ప్రొఫెసర్ డాక్టర్ శ్రీదేవి వెల్లడించారు. తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా గోదావరిఖని ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ హేమబిందు సింగ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ దయాళ్ సింగ్ నేతృత్వంలో శుక్రవారం ప్రభుత్వ ఆసుపత్రిలో తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. ఈ మేరకు తల్లిపాల వల్ల కలిగే ప్రయోజనాలను నాటక రూపంలో ప్రదర్శించారు. తల్లిపాలు పట్టించిన వారి బిడ్డ ఎలా ఆరోగ్యంగా ఉందో, డబ్బా పాలు పట్టించిన బిడ్డ ఎలా అనారోగ్యం పాలైందన్న విషయాలను తెలియజేస్తూ నాటకం రూపంలో గర్భిణీ స్త్రీలకు, తల్లులకు వివరించారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ డాక్టర్ శ్రీదేవి మాట్లాడుతూ పుట్టిన బిడ్డకు తల్లి తప్పకుండా తల్లిపాలను అందించాలని కోరారు. డెలివరీ తర్వాత వచ్చే మొదటి 3 రోజులు ముర్రుపాలు అమృతంతో సమానమని, బిడ్డలకు రోగనిరోధక శక్తిని పెంచడంలో ఈ ముర్రుపాలు దోహదపడతాయని తెలిపారు.
ఆ సందర్భంగా మన గోదావరి ఖని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఈ రోజు ఒక ప్రోగ్రాం పెట్టుకుంటున్నాము. మన ప్రిన్సిపల్ డాక్టర్ హిమబిందు మేడం మరియు superintendent doctor Dayal Singh, obstetrics department, తర్వాత paediatrics department, nursing officers, ASHA, anganwadi వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి వీళ్ళందరినీ కూడుకొని మనము ఈ వారోత్సవాలు అనేది జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా రోజు ఒక కార్యక్రమం అనేది స్టార్ట్ చేసాము, ప్లాన్ చేసాము. ఈరోజు ప్రోగ్రాంలో మటుకి వాళ్ళకి తల్లులకి, తల్లి వెంబడి కాన్పైన వాళ్ళకి, కడుపుతో ఉన్న వాళ్ళు, కాన్పైన వాళ్ళు, వాళ్ళ వెంబడి వచ్చిన వాళ్ళ తల్లిదండ్రులు, అటెండర్స్, తర్వాత తల్లులు, వీళ్ళందరికీ కూడా అవగాహన అనేది పెంచుతున్నాము.
లేదా నేను ఇచ్చే పాలు సరిపోతున్నాయా లేదా, నా బిడ్డ కడుపు నిండుతుందా లేదా అనే ఒక ఆందోళనలో ఆ తల్లి ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి పెద్దవారు కావచ్చు, పక్కన ఉన్నవారు కావచ్చు, ఎవరైనా కానీ తల్లిని ఎప్పుడు కూడా నీ పాలు బాగాలేవు, నీ పాలు మంచిగా లేవు, పక్కకున్న వాళ్ళు చూడు ఆ బిడ్డ ఎంత హెల్తీగా ఉంది, ఆ తల్లికి ఎంత మంచిగా పాలు వస్తున్నాయి, నీ పాలు సరిగ్గా లేవు అనే మాటల ద్వారా ఆమెను ఇబ్బంది పెట్టకూడదు. ఖచ్చితంగా మొదటి 4 రోజులు తక్కువగానే వస్తాయి పాలు, ఎటువంటి ఇబ్బంది లేదు. మంచి ఆహారం కనుక తల్లి తీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఆమెకు కూడా మంచి పాలు వస్తాయి. మంచి పాలు చెడ్డ పాలు అనేవి తల్లిలో ఉండవండి, మనం ఆలోచించే విధానంలోనే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లి యొక్క మానసిక పరిస్థితిని ఇబ్బంది పెట్టకుండా కుటుంబం మొత్తం కూడా.
ఈ కార్యక్రమంలో హాస్పిటల్ పర్యవేక్షకురాలు doctor Aruna, programme officer doctor Varmasri, paediatric డాక్టర్లు ఏ శిరీష, రాజీవ్, పి శిరీష, వివిధ విభాగాల డాక్టర్లు, నర్సింగ్, ఆశా, అంగన్వాడీ టీచర్లు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, అటెండర్లు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.